హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Svitha sisters. ఇవాళ అయితే నేను బెల్లం అప్పాలు, అదే ariseylu అత్రసాలు ఏ విధంగా చేసుకోవాలి, మెత్తగా రావాలంటే ఎంత క్వాంటిటీ వేయాలి, పాకం ఏ విధంగా సెట్ చేసుకోవాలి అనేది ఇక్కడ రాని వాళ్ళకు కూడా చాలా ఈజీ మెథడ్లో చెప్తాను, చూసేయండి. కాకపోతే నేను ఇక్కడ ఏంటంటే రైస్ నానపెట్టేది వీడియో తీయలేదు. నేను ఇక్కడ 4 సేర్ల బియ్యం తీసుకున్నాను, అంటే ఆల్మోస్ట్ మీ మన భాషలో 4 కిలోస్ అనుకోండి. సో 4 కిలోస్ తీసుకున్నాను, 2 టైమ్స్ వాష్ చేశాను. మోర్ దాన్ 24 అవర్స్ నానబెట్టాలి. అంటే నేను ఆల్మోస్ట్ వచ్చేసి ఒక 36 అవర్స్ నానబెట్టి మధ్యలో 2 టైమ్స్ అంటే నైట్ వాష్ చేశాను, మళ్ళీ మార్నింగ్ కూడా ఒకసారి వాష్ చేసి ఆ తరువాత నేను ఒకసారి అంటే జాలి గిన్నెలో నీళ్ళని ఫిల్టర్ చేశాను. సో ఫిల్టర్ చేసిండే దాన్ని మళ్ళీ మరి కింద బట్ట మీద ఆరిపోయకోకుండా డైరెక్ట్గా మిల్లుకి తీసుకెళ్ళి మెత్తగా పట్టించుకొని తీసుకొచ్చాను. సో ఇందాక చూసారు కదా, సో ఆ పిండి అనమాట. సో తీసుకొచ్చిన తర్వాత పాకం పట్టే ముందైతే నేను ఇక్కడ కరెక్ట్గా 3 కేజీల బెల్లం తీసుకున్నాను. బెల్లం ఎలా ఉండాలి అంటే దంచితే పగలకూడదు. ఇక్కడ చూడండి మెత్తగా ఉండాలి. అక్కడ చూడండి మీరు కొడుతూ ఉంటే రాయి కూడా తెలుస్తూ ఉంటుంది. అలా బాగా మెత్తగా ఉందనుకోండి పాకం కూడా చాలా బాగా వస్తుంది. అలాగే బెల్లం కూడా కొద్దిగా కలర్ డార్క్గా ఉండేలాగా చూసుకోండి. కొన్ని ఎలా ఉంటాయంటే తెల్లగా ఉంటుంది, చక్కెరలాగా పొడి పొడిగా డ్రైగా కూడా ఉంటుంది. సో అటువంటి బెల్లం అయితే కంపల్సరీ స్కిప్ చేయండి. సో వాటి ప్రిఫర్ చేయకండి. సో ఇలా బాగా ముద్దగా ఉండాలి. ఇలా పెద్దగా అంటే లావుగా ఉండేదైతేనా బాగా మెత్తగా ఉంటుంది. సో ఇలా ఈ విధంగా అయితే దంచి అంత బాగా పొడిగా చేసుకోవాలి. సో పొడిగా చేసుకోవడం వల్ల ఏంటంటే త్వరగా మనకు బెల్లం పాకం వస్తుందన్నమాట. అలా దంచుకున్న బెల్లాన్ని పక్కన పెట్టుకునేసి ఇప్పుడు ఒక పెద్ద పాత్ర అంటే మనం పిండి పాకము అంతా బాగా పట్టేలాగా అయితే సో దానికి తగ్గట్టుగా అయితే మీరు ఈ విధంగా పెద్దది తీసుకోవాలి. సో నేను తీసుకున్న తర్వాత ఒక గ్లాసు వాటర్ అయితే వేసాను. ఒక గ్లాసు వాటర్ వేసి దంచుకున్నాం కదా 3 కేజీల బెల్లము. సో 3 కేజీల బెల్లంని కూడా ఇక్కడ వేసేసి మొత్తం అయితే వాటర్లో బాగా కలిసేలాగా మనం గరిటెతో త్వరగా కలిపామనుకోండి, సో త్వరగా బాగా కరుగుతుంది. నాది పైగా స్టవ్ ఏమో చిన్నది, పాత్ర ఏమో పెద్దది, అందుకోసమే స్వయంగా దాన్ని దగ్గర ఉండి గరిటెతో కలుపుతూనే ఉన్నానన్నమాట. ఇది కొద్దిగా మెత్త బెల్లం కాబట్టి కొద్దిగా త్వరగానే కరిగిపోయింది. సో వాటర్ హీట్ అవ్వకోకుండా కూడా మనం కలుపుతూ ఉంటే ఆ హీట్కి మనం కలుపుతున్న దానికి త్వరగా మెల్ట్ అయిపోయేసి సో ఎక్కడ బెల్లంలో బెల్లపుంటలు లేకోకుండా చూసుకోవాలి. ఇలా అయిన తర్వాత మనకి అంటే చెత్త ఏమన్నా పుల్లలు ఉంటాయి కదా, సో అందుకోసం అయితే ఈ విధంగా అయితే ఫిల్టర్ చేసుకోవాలి. సో నేను ఒకసారి పెద్దది పెట్టుకొనేసి ఫిల్టర్ చేసేసాను. సో ఇలా చూడండి దాంట్లో కొద్ది కొద్ది బ్లాక్గా కనపడిస్తున్నాయి కదా, సో అలాంటివి అనమాట. అవి తీసేసి మళ్ళీ ఆ పాకాన్ని మనం పెద్ద డేక్ష చూసాం కదా, సో ఆ పెద్ద డేక్షాలోకి పోసుకొనేసి హై ఫ్లేమ్ పెట్టుకొనేసి ఇప్పుడు పాకంని మనం జాగ్రత్తగా చూసుకోవాలి, ఇలా చెక్ చేసుకుంటూ ఉండాలి, లేదంటే ఎప్పుడైనా పాకం వచ్చేస్తుంది. సో అందుకోసం ఇక్కడ చూడండి, ఇలా అంటే సపరేట్ అవ్వకూడదు, అంటే మెల్ట్ అయిపోతుంది చూసారా. సో అలా కాకుండా మళ్ళీ కలపాలి. మళ్ళీ కలిపేసి ఇప్పుడు మళ్ళీ ఇంకొకసారి ఎలా చెక్ చేసుకోవాలనేది అయితే చూపిస్తున్నాను, ఇక్కడ క్లియర్గా చూడండి. సో ఇది ఒక మెథడ్ అనమాట, పాకం చెక్ చేసుకోవడంలో ఇది ఒక మెథడ్. సో ఇలా దగ్గరికి అంతా అంటే మనకు అంతా ఒక ఉండగా రావాలి, ఉండగా వచ్చి చేతికి రావాలి అది పట్టుకుంటే. సో మళ్ళీ పట్టుకున్న తర్వాత సపరేట్ అవ్వకూడదు, మనకు అలా ఉండాలన్నమాట. దీనిని మనము లేత ఉండపాకము అంటాము. సో చూసారా ఇక్కడ, సో అలా బాల్లాగా ఉండాలి. అది గట్టిగా లేదు, జస్ట్ మెత్తగా ఉంది. అది ఒక మెథడ్ అయితే, ఇది సెకండ్ మెథడ్ వచ్చేసి జస్ట్ ఒక చేతిలోకి వాటర్ తీసుకొని స్ప్రింకిల్ చేస్తే అలా లోపలికి వెళ్ళిపోయినట్లు అది స్మెల్ కూడా పాకం స్మెల్ వచ్చేస్తుంది అనమాట. అది సెకండ్ మెథడ్. అది కొద్దిగా అనుభవం ఉండాలి, బట్ కానీ అయితే అది మనము టెస్ట్ చేస్తే అంటే సెకండ్ మెథడ్ టెస్ట్ చేయాలన్నమాట. వాటర్ వేస్తే బబుల్స్ పోతే, పాకం రాకోకుండా టెస్ట్ చేసినప్పుడు కూడా మీరు చూడొచ్చు, అదేమి బబుల్స్ లాగా పోతే జస్ట్ వాటర్ జస్ట్ లోపలికి వెళ్ళిపోతుంది. కానీ అలా వేసినప్పుడు అయితే గుంతల్లో పడిపోయినట్లు అవుతుంది. సో అలా పాకం వచ్చిన తర్వాత స్టవ్ ఆపేసి కింద పెట్టేసుకొనేసి ఒకరు పిండి పోస్తూ ఉంటే ఇంకొకరు ఈ విధంగా గరిటె కానీ లేదు అంటే ఇలా తిప్పడానికి ఒక స్టిక్ పెట్టుకుంటారు కదా, సో దాన్నైనా పెట్టుకొనేసి అంతా కలిసేలాగా ఉండలు లేకోకుండా అయితే కలుపుకోవాలి. కానీ ఉండలు అయితే ఉండవు. సో ఇక్కడ నేను మధ్యలో వచ్చేసి ఇలాచీ పౌడరు అలాగే నువ్వులు వచ్చేసి దాదాపు ఒక 200 గ్రామ్స్ వరకు అయితే వేసాను. ఇక్కడైతే మా సార్ అయితే ఇలా గెలుపుతూ ఉన్నారు, అండ్ మా అత్తయ్య వచ్చేసి పాత్ర పట్టుకుని నేను వీడియో తీస్తున్నాను. సో ఈ విధంగా అంతే అంచులు కూడా ఉండేది కూడా మనం ఇలా చేసుకోవాలి, లేదు అంటే అంచులకున్నది ఆరిపోతుంది. మనకి చూడ్డానికి ఇక్కడ జారుడుగా ఉంది కదా, కాకపోతే నేను ఈ పాకము ముందు రోజు పట్టి నెక్స్ట్ డే నేను అరిసెలు చేస్తాను, అందుకోసమే ఇలా పెడుతున్నాను అనమాట. సో ఇలా ఫస్ట్లో అయితే మనకు అలానే అనిపిస్తుంది, అరే ఇది వస్తుందా రాదా అని. కానీ మనము అదే రోజే చేసుకోవాలి అనుకున్న వాళ్ళైతే మరికొద్ది పిండి ఎక్స్ట్రా పెట్టుకోవాల్సి వస్తుంది. బట్ నేను చేసిన కన్సిస్టెన్సీ అయితే ఆ రోజు కాకుండా మరి ఎప్పుడైనా చేసుకోవాలి అనుకున్న వాళ్ళకైతే మాత్రము ఈ రేషియో సరిపోతుంది. 4 కేజీల బియ్యానికి 3 కేజీల బెల్లం అన్నమాట. సో ఈ పాకం పట్టి ఇలా చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చూడండి ఇక్కడ ఇది మనము ఒక వేడిగా ఉంది కదా, సో నెక్స్ట్ డే కాబట్టి నేను ఈ విధంగా ఒక పల్చని క్లాత్ కట్టించేసి నెక్స్ట్ డే మళ్ళీ వచ్చేసి ఈవినింగ్ చేశాను. సో ఇలా చేసేటప్పుడు ఇది తీసి చూపిస్తాను చూడండి, ముడి గట్టిగా ఉంది. అండ్ మనం అప్పుడు చూసినప్పుడు ఎలా ఉంది, జారుడుగా ఉంది, జారుడు తిక్కు పాయసం లాగా ఉంది. ఇప్పుడు చూడండి కరెక్ట్ కన్సిస్టెన్సీ బాగా ఆరిపోయేసి దగ్గరగా పాకం కూడా పీల్చేసి స్వీట్ కూడా ఎక్కువ లేదండి, టేస్ట్ చేసాం మళ్ళీ మేము. కాకపోతే ఇది మేము నోముల పండక్కి చేయడం వల్ల మేము ఆ రోజుకి అప్పుడు టేస్ట్ చేయలేదు. బట్ నెక్స్ట్ డే అరిసెలు చేసేటప్పుడు అయితే తరువాత మళ్ళీ టేస్ట్ చెక్ చేసాము, అప్పుడు మాత్రం సరిపోయింది. సో ఈ విధంగా అయితే మనము ఒక సైడ్ ఆయిల్ అయితే పోసుకొనేసి అది హీట్ అవుతుండగానే పాకం వచ్చేసి ఉండలుగా పక్కన ప్లేట్లో పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్క ఉండ తీసుకొని మేమైతే ఇంటికి అంటే ఇంట్లో తినడానికి ఇవ్వడానికి ఇట్లా వాటికైతే మేము ఈ విధంగా గసగసాలు అద్దుకుంటున్నాము. బట్ దేవుడికి పెట్టే ప్రసాదంలో అయితే ఆ గసగసాలు ఏమీ పెట్టమన్నమాట. మీరు లేదు అనుకుంటే నువ్వులు కూడా ఈ విధంగా అద్దుకోవచ్చు. ఇక్కడైతే ఇది ఒక మెథడ్. సో ఈ విధంగా మీ దగ్గర ఏమన్నా అదేమన్నా చపాతీ ఒత్తడం ఉంటుంది కదా ప్రెషర్, సో దాంతో అయినా, బట్ నాకు తెలిసి అయితే ఇట్లా చపాతీ దాంతో చేసేదానికంటే చేత్తో చేస్తేనే బాగా వస్తాయి. అండ్ తట్టడం కూడా ఈజీగా తట్టుకోవచ్చు, అది కూడా చూపిస్తాను. మేమైతే ఏం చేసామంటే ఒక 3, 4 అలా ఒక్కొక్కసారి తట్టేసుకునేసి, కానీ దీనికైతే మేము ఎక్కువ క్వాంటిటీలో చేసాం కాబట్టి మేము ముగ్గురు కూర్చొని చేసాము. ఒకరు తడుతూ ఉంటే ఒకరు ఉండలు చేస్తూ ఉంటే ఇంకొకరు ఈ విధంగా తీసేసి పక్కన పెట్టి ఆయిల్, ఎక్సెస్ ఆయిల్ కూడా ప్రెస్ చేసేసేయాలన్నమాట. సో ఆయిల్ అంత కంటెంట్ తినడం కూడా మంచిది కాదు కదా. ఇలా చేత్తో ఒత్తుకోవడం వల్ల ఏంటంటే కొద్దిగా మనము మందంగా ఒత్తుకోవచ్చు. సో ఇవి బాగా పొంగుతాయి కూడా, ఎక్కడ అనేది హోల్స్ పడవన్నమాట. అదే మనము ఇందాక ప్రెషర్ చూపించాను కదా, అక్కడ మనం ఏం చేస్తామంటే అక్కడ ప్రెస్ చేసినప్పుడు పల్చగా అవుతాయి, అంతగా పొంగవు, పైగా పల్చగా గట్టిగా కూడా వస్తాయి అన్నమాట ఆయిల్ తీసేయడం వల్ల. బట్ కాకపోతే చేత్తో చేస్తేనే బాగా పొంగుతాయి. సో నేనైతే అదే ప్రిఫర్ చేస్తాము. సో అందుకోసమని ఫస్ట్లో అయితే ప్రెషర్ ట్రై చేసాము, మళ్ళీ సెకండ్ టైం వచ్చేసి ఇది వద్దు, సో మనము చేత్తోనే చేద్దాము అని. చూసారా ఇక్కడ మా సెటప్ ఎలా ఉందో. సో కూర్చొని ఒక యుద్ధమే చేసాంలేండి. 4 సేర్ల బియ్యం అంటే పాకము చేయడం అంత ఈజీ కాదు కదా, అందుకోసమే సెటప్ అంతా కిందనే పెట్టేసుకొనేసి ఒకరు చేస్తూ ఉంటే ఒకరు కాలుస్తూ ఉంటే అలా చేస్తూ ఉన్నాము. ఇక్కడ చూసారు కదా. సో ఈ టిప్స్ అన్నీ మీరు కంపల్సరీ బాగా ఫాలో అవ్వండి, బాగా పూరీలాగా పొంగుతాయి. ఎక్కడా కూడా చూడండి ఒక్క హోలు పడలేదు, పాకం కూడా ఎక్కడ క్రాక్స్ రాలేదు, అంత నీట్గా వచ్చాయి. సో ఈ టిప్స్ ఫాలో అవ్వండి. మీకు కూడా ఏమైనా డౌట్స్ ఉంటే మెసేజ్ చేయండి, తప్పకుండా మీకు కూడా డౌట్స్కి రిప్లై ఇస్తాను. అండ్ మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేయాలంటే తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అండ్ మరిన్ని రెసిపీస్ కోసం అయితే నా ఛానల్ వాచ్ చేస్తూ ఉండండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.